Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం ఎగ్ రైస్ చేసుకున్నామండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది ఎగ్ రైస్ అయితే, చాలా సూపర్గా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి వేసి ఇవ్వచ్చు. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మర్చిపోకండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. చూడండి, వావ్, చాలా టేస్టీగా సూపర్గా ఉందండి. బాగా చూడండి వీడియో. Thank you. మనం కడాయి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, ఇంకో స్పూన్ వేసుకుంటున్నాను, రెండు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కోసుకొని వేసుకోవాలి మనం ఇందులో. రెండు పచ్చిమిర్చి కోసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూన్ వేసుకోవాలి. చూడండి, ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి సన్నగా కోసుకొని. మసాలాలు వేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా మసాలా వేసుకోవాలి. పావు టీ స్పూన్ ధని జీరా పౌడర్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ చికెన్ పౌడర్ వేసుకోవాలి. కారం ఒక పావు టీ స్పూన్ వేసుకోవాలి తగినంత. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇది ఇలాగ అయిన తర్వాత మనం గుడ్లు అండి, మూడు గుడ్లు తీసుకోవాలి, ఎగ్గు తీసుకోవాలి. ఇందుట్లో వేసుకుందాం. చూడండి, ఇలా పగలగొట్టి వేసుకోవాలి మనం. గుడ్లు వేసుకున్న తర్వాత అందుట్లోకి మనం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. చూడండి, బాగా ఇలాగైంది, వేయించుకోవాలి మనం. వేయించేసుకున్నాం. ఇప్పుడు మనం ఇందులో చూడండి ఒక గ్లాస్ రైస్ చేసుకున్నానండి, అన్నం చేసుకొని పెట్టుకున్నాను. ఈ అన్నం మనం ఇందులో వేసుకోవాలి. చూడండి, అన్నం వేసుకొని బాగా కలిపేసుకున్నాం. కలుపుకున్న తర్వాత మనం స్ప్రింగ్ ఆనియన్స్ మళ్ళీ వేసుకుందాం. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.